అందరికీ హాయ్ అండి. తెల్లవారుజామున ఫైవ్ థర్టీ అవుతుంది. అప్పుడు లేచాను, తొందరగా లేచాను. ఇంకా అందులో పడుకోవడం కూడా లేట్ అయిందిలేండి. ఇంకా లేచిన తర్వాత స్వీటీని చూసి బాబాని చూసి ఇంకా రొటీన్ అంతే కదా. బాబాని చూసిన తర్వాత స్వీటీని చూస్తాను. చూసి ఇంకా స్వీటీ పడుకొని ఉందండి, దాన్ని కట్టం కదా. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి అన్ని శుభ్రం చేసుకుని బాబావారి పూజ చేసుకుంటున్నాను. అందులోని వన్ వీక్ బాబావారికి పూజ అది చేసుకుంటాను. ఇంకా అందుకోసం సపరేట్గా పీట పెట్టి బాబావారి పూజ కూడా అయిపోయింది. ఇక్కడ బాబావారికి కూడా చేసేసుకున్నాను. ఇంకా మందార పువ్వులు ఉంటే అవి పెట్టేసేలాగా అందులోనే అన్నీ రెడ్ కలర్ మందారాలే కదండి, చక్కగా ఉంది చూడ్డానికి కూడాను. కాకపోతే అన్నిట్లో సరిపోలేదులేండి, ఉన్న వాటితో మాత్రమే బాబావారికి అలా పూజ పువ్వులు పెట్టేసి పూజ చేసుకున్నాను. ఇంకా ఇటు పక్కన పీట పెట్టాను, కలసం పెట్టి. అంటే ఈ వన్ వీక్ అంతా ఇలాగ బాబావారికి ఏదో ఒకటి పెట్టేసి పూజ చేసుకుంటాను రెండు పూటలను. ఇంకా అందులో వన్ వీక్ అంటే లక్ష్మీవారం కాడి నుంచి మళ్ళీ లక్ష్మీవారం వరకు అలా పూజ చేసుకుని మళ్ళీ లాస్ట్ రోజు మాత్రం బాబావారి టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడ అన్నీ ఇచ్చి వస్తానండి. అందుకోసమే అందులో వన్ ఇయర్కి ఒకసారి ఇలా చేసుకుంటాను. ఈసారి మాత్రం లేట్ అయిందండి చెయ్యాలనుకుని, ఎందువల్ల ఏమిటో చేయాలని ఎంత అనుకున్నా సరే కుదరలేదు. ఇప్పటికి మాత్రం కుదిరింది. ఇంకెలాగ ఉన్నవాడితో ఇంకెలాగన్నా చేద్దామన్న ఆలోచనతోనే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంక ఈ వన్ వీక్ మాత్రం ఇంకా ఒక పూట భోజనమే మాకు. ఇంకా పూజ అయిపోయింది కదా అని ఇంక బాబావారి పుస్తకం కూడా రాసేస్తున్నాను. సాయికటి ఉత్తప్పుడే రాస్తాను మామూలు రోజుల్లో. అటువంటిది ఇంకా ఇలా బాబావారి వన్ వీక్ చేసేటప్పుడు మాత్రం ఇంకా రాయకుండా ఉంటాను. ఇంకా ఇది రా మొత్తం మీద ఒక రోజుకి ఫోర్ అదే నాలుగు పేజీలు అలా రాస్తాను. ఇంకా టైం కుదిరినప్పుడు అలా రాసేస్తూ ఉంటానండి, ఖాళీగా మాత్రం ఉండను. ఇంక ఈ నాలుగు రోజులు మాత్రం పని కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇంకా టెంపుల్కి ఒకటి వెళ్ళాలండి. ఈరోజు స్టార్ట్ చేసాం కదా, బాబావారి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేద్దాము రేపు అనుకుంటున్నాం. ఇక మధ్యాహ్నం వెళ్తాను. ఇంకా అలాగే మాకు మధ్యాహ్నం భోజనం అది ఏం చెయ్యం కదండి లక్ష్మీవారం రోజు. ఇంకా అందుకే బాబావారి పుస్తకం రాసేసిన తర్వాత ఇంక బట్టలు ఐరన్ చేద్దామని తీసానండి. చాలా బట్టలు ఉన్నాయి కదా, మొన్న కూడా చూపించాను, పక్కన పెట్టాను. ఇంకా స్వీటీకి అన్నం పెట్టేస్తున్నానండి, పప్పు టమాటా. చూసారా, తినమంటే అన్నం చూస్తుంది కానీ తినదంటే అండి, నన్నే తినిపించమని అడుగుతుంది. అది చూసారా ఎలా అడుగుతుంది, తినమని అస్సలండి. దానికి తినాలనిపించాలి, అప్పుడు మాత్రమే తింటుంది. లేకపోతే నన్ను తినిపించమని అడుగుతుంది. ఎక్కువ నేను తినిపిస్తేనే దానికి ఇష్టం, దానికి నేను తినిపించడం నాకు ఇష్టమే అండి. ఇంకా అలవాటు అయిపోయింది అలాగా. కాకపోతే ఒక్కటి గ్రేట్ అనుకోవాలి, స్వీట్ ఏది వేసి పెట్టినా తింటుంది. నాన్ వెజ్ కావాలని కూడా అడగదు. కాకపోతే నాన్ వెజ్ కన్నా అది ఎక్కువ ఇష్టపడేదల్లాను. ఇదిగోండి ఇలా వెజిటేబుల్ కర్రీస్ అంటేనే ఇష్టం. ఇంకా ఇక్కడ గాజులు మాత్రం అన్నిట్లో చాలా ఉన్నాయి. ఇంకా ఒక దాంట్లో వేద్దాం అన్నీ కలిపి, అక్కడక్కడ కొంచెం కొంచెం ఉంటున్నాయి బాక్సుల్లో అని చెప్పి ఇంక అన్నీ తీసేసి ఒక దాంట్లో వేసాను. ఇంక ఇవి బాక్సులు అదే లక్ష్మికి శారీస్కి వస్తాయి కదా మిషన్ కుట్టేటప్పటికి, అదే పట్టుకొని వస్తారు కదా, ఆ బాక్సులు ఉంటే అందులో వేస్తుంది అనమాట గాజులు అవి పెడదామని ఆడ పక్కన పెట్టి మళ్ళీ పక్కన పెట్టేసాను. ఇంకా తను వస్తే ఇంకా మేము గుడికి వెళ్తున్నామండి, రేపూరు బాబావారి టెంపుల్కి అని. అందుకే మళ్ళీ అక్కడ పని ఆఫ్ చేసేసాను. తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత చేద్దాం కదని ఇంకా బాబావారి టెంపుల్కి వెళ్ళేదా రేపూరు వచ్చేసాం. కానీ సేమ్ పల్లెటూరు వాతావరణం అండి. పల్లెటూరు వాతావరణం అంటే పల్లెటూరు లాగానే ఉంటుంది కదా. రేపూరు కూడాను చా సందులు కానీ సన్న సన్నగా అదండి చిన్న చిన్నగా భలే ఉంటుంది. రేపూరు మొత్తం పల్లెటూరే అండి, అలాగా అనిపిస్తుంది నాకు. ఇదిగోండి బాబావారు నూట పదహారు అడుగుల బాబావారు, చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకెక్కడ గేటు, అందులో మార్నింగ్ టైం అయితే ఎక్కువ మంది ఉంటారు. కాకపోతే ఇప్పుడు మేము బయలుదేరింది మధ్యాహ్నం కాబట్టి ఇంకా అంతగా ఎక్కువ ఏమీ లేరండి, వస్తున్నారు వెళ్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ టైం అయితే ఎక్కువగా ఉంటారు. టిఫిన్లు భోజనాలు అన్నీ అక్కడ ఉంటాయి. కాకపోతే మేము అయితే వెళ్ళిన టైం కూడా మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యం కదా. నాకు బాబావారి లక్ష్మీవారం అయినా సరే టెంపుల్ అయినా నేను తిననండి. ఇంకా తనైతే తింటారులేండి, టెంపుల్స్లో అయితే మాత్రం తింటారు. ఇంకా ఇక్కడ బాబావారి దగ్గర లోపల తీయటానికి అవ్వలేదండి, తిడతారేమో ఏమన్నా అంటారని అక్కడ తీయకుండా బయట నుంచి తీసాను. అదేంటి గోడ ఉంటుంది కదా, గోడ బయట నుంచి తీసాను, అందుకే క్లియర్గా మీకు కనిపించలేదు. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా బాబావారికి కూడా చెప్పేసి ఇంక మళ్ళీ రిటర్న్ బయలుదేరాం. చెప్పాను కదండి వీధులు అయ్యి భలే ఉంటాయండి పల్లెటూరులాగా చిన్న చిన్న కానీ ఇంకా ఇలాగ ఉందన్నమాట అండి. పల్లెటూరు వాతావరణం బాగుంటుంది. కాకపోతే మనం ఎక్కువ ఉండాలంటే కష్టం అనిపిస్తుంది. కానీ ఇంకా కాకినాడ అదేండి మేము ఇంకా వచ్చేసాం రిటర్న్, ఇంక ఇంటి దగ్గరలో ఉన్నాము. ఇంకా ఇలాగ బయలుదేరే రోడ్డు మాత్రం చక్క భలే ఉంది. స్వీటీ చూసారా వచ్చేసరికి మాత్రం ఎలా చూస్తుంది, ఏం తీసుకొచ్చేమో దానికని. తను వచ్చేటప్పుడు తనకి బిస్కెట్లు పట్టుకొస్తున్నారు, అందుకోసమని అది చూస్తుందండి. ఇంకా ఈవినింగ్ అయింది కదా, కొళాయి కూడా వచ్చేస్తుంది, ఫైవ్ థర్టీ అయింది. ఇంకా అప్పుడు నేను మోటార్స్ పైకి వచ్చాను. ఇక్కడ పువ్వులు అవి ఉన్నాయి, బాబావారికి పొద్దుటికి కూడా కావాలి కదా. ఫ్రిడ్జ్లో కూడా పువ్వులు ఏమి లేవండి, అయిపోయినాయి. ఇంక ఈ పువ్వులన్నీ కోసి ఉంచుదాం. అందులో నైట్ కూడా మళ్ళీ పూజ అది చేసుకుంటాను, రెండు పూట్ల పూజ చేయాలి, ఇంకా బాబావారి దగ్గర కూడా పెట్టాలి కదా అని ఇంకా పువ్వులు కోస్తున్నానండి. ఇంక ఈ వారం అంతా పువ్వులు కూడా ఎక్కువ ఉండాలి బాబావారికి. చూద్దాం ఎన్ని పోస్తాయో. మందారం చూసారా ఒకసారి పెద్దగా పోస్తాయి, ఇది అయితే మాత్రం భలే విచిత్రంగా పూసింది, చిన్న పువ్వు పూసింది. ఇంకా అవి కోసేసి ఇవిగోని కొబ్బరి ముక్కలు అవన్నీ తీయాలి. ఇక్కడేమో తెల్ల పువ్వులు ఉంటే అవి కూడాను కోసేస్తున్నాను. ఇంకా పువ్వులన్నీ కొంచెం కొంచెం ఉన్నవన్నీ కోసేసాను. ఇంకా వాకింగ్ వెళ్ళే వాళ్ళు కూడా ఎండగా ఉంది కదండి, ఇంకా రాలేదు. ఇంకా నేను పువ్వులే కోసుకొచ్చి బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా బాబావారికి అదేంటి దీపం వెలిగించుకోవాలన్నాను కదా, మళ్ళీ పూజ చేసుకోవాలని ఇంకా దోశల కింద వేస్తున్నానండి. ఇది రాగి పిండి గోధుమ పిండి కలిపిన పిండితోని దోశల కింద వేసి బాబావారికి ఇలా పూజ అది చేసుకున్నాను. పువ్వులు కూడా ఎక్కువ లేవని చెప్పాను కదండి, కోసిని మాత్రం మార్నింగ్ పెట్టాను. కొద్దిగా మందారాలు ఉంటే అయ్యే పెట్టేసి ఇక మధ్యాహ్నం గాజులు సర్దుతా వదిలేసి వెళ్ళాను కదండి. మళ్ళీ ఆ గాజులన్నీ ఇలాగా సెట్ చేస్తున్నానండి. ఇంకా బాక్సులతో కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ గాజులను సెట్ చేసిన తర్వాత మళ్ళీ అన్నీ ఒకేసారి మీకు చూపిస్తాను. ఈ వైట్ గాజులు అవి ఉన్నాయి చూసారా, అవి పెద్దమ్మ హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందన్నమాట, గ్రీన్ కలర్ గాజులు అవిని.
ఈ బాక్సులతో ఉన్న గాజులు కూడాను అప్పుడు లక్ష్మి గారు కట్ట తీసుకొచ్చి, మేము టెంపుల్కి వెళ్ళేవాళ్ళం కదా, ఎవరెక్కడికి వెళ్ళినా గాజులు పట్టుకొచ్చి ఇస్తూ ఉంటారు. కుమారి గారు కానీ లక్ష్మి గారు కానీ లక్ష్మి.